నమస్కారం అండి. ఓం నమ శివాయ, ఓం నమో వెంకటేశాయ. కర్కాటక రాశి రాశి ఫలితాలు చూద్దాం. కర్కాటక రాశి వాళ్ళకి మంచి మాసం మార్చ్ నెల. ఎందుకు అని అడగొచ్చు. ఈ మాసమే ప్రేమ మాసం, ప్రేమ దేశం. ఆ గ్రహస్థితి అలా ఉంది. కోకొలలు కట్టలు కట్టలు లక్షల మంది ప్రేమలు పడబోతున్నారు. ప్రతిసారి ఇలా జరగదు సుమా, ఏదో సంవత్సరంలో ఏదో ఒక నెల జరుగుతుంది. ఆ నెల ఈసారి మార్చిలో వచ్చింది. కానీ అద్భుతమైన విషయం ఏంటంటే కర్కాటక రాశి వాళ్ళకి మంచి అమ్మాయి మీ జీవితంలో రాబోతుంది. శుభవార్త కదా. పన్నెండు రాసుల్లో అందరు భయపడుతున్నారు, నాకే అమ్మాయి ఎదురవుతుంది, నాకే అమ్మాయి ఎదురవుతుంది, నా పరిస్థితి ఏంటి, ఎలా బ్లాక్మెయిల్ చేస్తుంది, ఎంత ఖర్చు అవుతుంది, ఆమెకి ఏం కొనివ్వాలి, అమ్మాయిలు కూడా వాడు నా దగ్గర ఎంత లాగుతాడో, ఎంత అడుగుతాడో. ఇలాంటి సమయంలో ఒక మంచి మనసున్న అమ్మాయి మీ దగ్గర ఏమీ ఆశించకుండా అలాంటి అమ్మాయి మీకు ఎదురవుతుంది, అలాంటి అబ్బాయి మీకు ఎదురవుతాడమ్మా. ఎవరికి? కర్కాటక రాశి వాళ్ళకి. పవిత్రమైన స్వచ్ఛమైన మనసు, సీతాదేవి లాంటి పతివ్రత, అంటే అంత మంచి అమ్మాయి మీ ముందుకు రాబోతుంది. చాలా గొప్ప విషయం. ఆ అమ్మాయి రావడం వల్ల మీకు అదృష్టం పట్టబోతుంది. కొంతమందికి దరిద్రం అనేది పట్టేసుకొని ఉంటుంది, కొంతమందికి అన్నీ కలిసి వచ్చేస్తాయి, కొంతమందికి అసలు దరిద్రం పట్టుకుంటుంది అంటే అస్సలు వదలదు. ఏది చేసినా ఫ్లాప్, పది పదిహేను సంవత్సరాలు అయిపోతాడు ఫ్లాపు ఫ్లాపు ఫ్లాపు. అలాంటి ఆడికి ఈసారి ఈ నెలలో ఒక అమ్మాయి పరిచయం అవుద్ది, దునియా మార్చేస్తుంది ఆడిది, ఆడి జీవితం మారిపోతుంది. సార్ మాది కర్కాటక రాశి, మాకు రాలేదేంటి అంటే అందరికీ రాదురా నాయన, జాతకం కూడా బాగుండాలి. ఆ విషయం ఒకటి గుర్తుపెట్టుకోండి. ఓ జాతకం మాదిరిగా ఉందంటే అమ్మాయి వచ్చి మాదిరిగా లిఫ్ట్ చేస్తుంది మీ జీవితాన్ని. అదే మీ జాతకం ఎంతో కొంతగా ఇప్పుడు అంటే పూర్వజన్మలో అమ్మాయితో కర్మలు బాగున్నాయి అంటే ఈసారి మీరు మొత్తం దిగజారిపోయిన ఆ అమ్మాయి ఒక దేవకన్యలాగా వచ్చి మిమ్మల్ని లిఫ్ట్ చేస్తుంది. అద్భుతమైన రోజులు రాబోతున్నాయి. చాలామంది టైంపాస్ చేస్తూ ఉంటారు, టీవీ చూస్తూ ఉంటారు, కంప్యూటర్ మీద ఉంటారు, ఫోన్ మీద ఉంటారు, కెమెరా మీద ఉంటారు, ఏం అర్థం కాదు, ఇలా కుర్చీ మీద కూర్చొని ఉంటారు, ఏం చేయాలి ఏం చేయాలి అనుకుంటూ ఉంటారు. అలాంటి వాళ్ళకి సడన్గా షాక్ తగులుతుంది. మెయిన్గా కర్కాటక రాశి వాళ్ళకి ఈ జలరాశులు కర్కాటకం, వృశ్చికం, మీనం ఇలాంటి వాళ్ళకి ఒక జలక్, ఒక అమ్మాయి తగులుతుంది మీకు అన్ఎక్స్పెక్టెడ్గా. మీకు కూడా షాక్, అరే ఏంటి ఇంత మంచి అమ్మాయి తగిలింది నాకు అని.
ఈ జలరాశుల్లో ఉండే వ్యక్తులు కొంచెం ఎమోషనల్గా ఉంటారు. వీళ్ళకి ఇలాంటి అమ్మాయి తగిలేసరికి స్టన్ అయిపోతారనమాట ఈసారి వీళ్ళు. సో మంచి రోజులే అని చెప్పుకోవచ్చు. మనం ఒకటి గుర్తుపెట్టుకోవాలండి, మనం పాజిటివ్గా ఉన్నా మనకి నెగిటివ్ ఎదురైనా అది కూడా పాజిటివ్గా మారిపోతుంది. సో ఈసారి మీకు మంచి అమ్మాయి అనేది ఎదురవుతుంది. కర్కాటక రాశిలో ఉన్న అబ్బాయిలు ఉన్నారు. అబ్బాయిలు రెండు రకాలు, మంచోళ్ళు చెడ్డోళ్ళు. ఈ రెండు రకాలకి మంచి అమ్మాయి ఎదురవుతుంది ఈసారి. మంచోళ్ళకి మంచి వస్తుంది, చెడ్డోళ్ళు కూడా మంచి అమ్మాయి వస్తుంది. కాబట్టి అలా వచ్చినప్పుడు మనం కాపాడుకోవాలి. ఈ మధ్య మనం చూస్తున్నాం లవ్ మ్యారేజెస్ బాగా రైజ్ అవుతున్నాయి. అరేంజ్ మ్యారేజెస్ అన్ని పెటాకులు, విడాకులు అన్నీ ఫెయిల్ అవుతున్నాయి. చూస్తున్నాం హైదరాబాద్లో ఇప్పుడు వందకి ఐదు పెళ్ళిళ్ళు ఫసక్ నాశనం అవుతున్నాయి. సో అలాంటి సమయంలో మీకు మంచి అమ్మాయి రావడం, మీరు అలాంటి ఆపర్చునిటీని గ్రాబ్ చేసుకోవాలి, వేస్ట్ చేయొద్దు. తర్వాత జాబ్ దగ్గరకు వద్దాం. కొంచెం వర్క్ ప్రెషర్ ఉంటుంది. తర్వాత మోస్ట్ ఇంపార్టెంట్, మీ వర్క్ ప్లేస్లో ఒక బ్లండర్ జరిగే అవకాశం ఉంది. అది కనుక మీ పై అధికారి పట్టుకున్నాడు అనుకో, మిమ్మల్ని జాబ్ నుంచే తీసేస్తాడు. సో ఈ విషయంలో జాగ్రత్తగా ఉండండి. బ్లండర్ జరిగినా దాన్ని దాచేయాలి, బయటికి రానికుండా చూసుకోండి. హండ్రెడ్ పర్సెంట్ బ్లండర్ అయ్యే ఛాన్స్ ఉంది. So be very careful, especially job చేసేవాళ్ళు. నైంటీ నైన్ పర్సెంట్ ఏం కాదు, కానీ వన్ పర్సెంట్ చెప్పాను కదా, టైం బాగాలేకపోతే కర్మ కాలితే ఎవడు కాపాడలేడు అని. సో కొంచెం జాగ్రత్తగా ఉండండి, be very careful, especially jobbers. తర్వాత ఈ మీరెందుకో జైల్లో ఉండే ఖైదీల్లాగా ఫీల్ అవుతారు కొంతమంది. ఏంటి జైల్లో ఉండే ఖైదీల్లాగా అంటే, మమ్మల్ని బాగా పని చేయించేస్తున్నారు, ఈ వ్యాపారం చేసే వాళ్ళు కూడా, ఈ జాబ్ చేసే వాళ్ళు కూడా బాగా పని చేయించేస్తున్నారని బాగా పని చేసి దాంట్లో చిరాకులో ఒక బ్లండర్ చేస్తారు, అది ఎక్స్పోజ్ అయ్యే ఛాన్స్ ఉంది. సో కొంచెం తస్మాత్ జాగ్రత్త. ఏముందండి జాబ్ పోవడానికి, మీరు చేసే అదే మీరు చేసే పనిలో చిన్న కొంచెం ఇటు అటు అవుతే అంతా అయిపోతుంది. చిన్న తప్పు చాలు ఒక మనిషిని జాబ్ నుంచి తీ తీయడానికి. మీకు తెలియని కూడా తెలియదు, అనుకోకుండా మీరు చిరాకులో చేసేస్తారు, అది అంత పెద్ద అవుట్పుట్ ఇస్తుంది అనమాట. జాబ్ అయిపోతుంది ఏకంగా, జీవితమే మారిపోతుంది. చిన్న తప్పు జీవితం మారిపోతుంది. సో అలాంటి సిచ్యువేషన్స్ రాకుండా మనం అలర్ట్గా ఉండాలి. ఇప్పుడు చిరంజీవి అయినా నోరు జారితే నోరు జారితే ఊరుకుంటారా జనాలు చెప్పండి? అటాక్ చేయరు యూట్యూబ్లో, మీడియాలో. సో అలా ఉంటుంది. పెద్ద పెద్ద వాళ్ళు కూడా ఈసారి కొంచెం జాగ్రత్తగా ఉండాలి మాట్లాడేటప్పుడు, పనిచేసేటప్పుడు.
మనం మాట్లాడుకుంటున్నాం. సరే చెప్పాను, జాబ్ చేసే వాళ్ళకి బిజినెస్ వాళ్ళకి బాగానే ఉంటుంది, కానీ వన్ పర్సెంట్ ఎక్కడో రిస్క్ ఉంది. అమ్మాయి గురించి, ప్రేమ వ్యవహారాల గురించి మాట్లాడాను. అద్భుతమైన అమ్మాయి వచ్చే ఛాన్స్ ఉంది, సూపర్ డూపర్ ఉంటుంది. తర్వాత హెల్త్ గురించి మాట్లాడదాం. ఏముంది మనిషికి వర్క్, లవ్, హెల్త్. వర్క్ మాట్లాడేస్తాము, హెల్త్ మాట్లాడేస్తాము. ఇప్పుడు లవ్ అఫైర్స్, ఇప్పుడు హెల్త్ గురించి మాట్లాడదాం. హెల్త్ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. బ్లడ్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ జాగ్రత్త, అంటే బాడీలో ఇంప్యూరిటీస్, బయట జాగ్రత్తగా తినండి, ఏది పడితే అది తినొద్దు. బ్లడ్లో ఇంప్యూరిటీ వచ్చే ఛాన్స్ ఉంది, హెల్త్ పాడయ్యే ఛాన్స్ ఉంది. డయేరియా, టైఫాయిడ్ ఇలాంటి పిచ్చి పిచ్చి ఏవో రోగాలు ఉంటాయి, అవన్నీ దానికి గురవ్వకండి. బయట తినవద్దు, తింటే కొంచెం మంచి ప్లేస్లో తినండి, పిచ్చి పిచ్చి ప్లేస్లో తినొద్దు. ఆ విరోచనాలు పట్టుకున్నాయంటే ఇంక అంతే, కూర్చోవాలి ఇంకా. సో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఫీవర్ వచ్చే ఛాన్స్ కూడా ఉంది. సో మీరు బయట తిన తినమాకండి, ఏది పడితే అది తినవద్దు. హెల్త్ మెయింటైన్ చేయండి. హెల్త్ హెల్త్కి దెబ్బ తగిలే ఛాన్స్ ఉంది, హెల్త్ డిస్టర్బ్ అయ్యే ఛాన్స్ ఉంది. సో కొంచెం జాగ్రత్త. సో మనం ఏం చేద్దాం పరిహారాలు? ఓం నమః శివాయ ఈ మంత్రం జపించండి. సోమవారం రోజు శివాలయానికి వెళ్ళి జలాభిషేకం చేయండి. కర్కాటక రాశి అంటే జలాభిషేకం చాలా ఇంపార్టెంట్. సో చాలా మంచి రెమెడీ జలాభిషేకం అనేది, చాలా cheap and very very powerful. జలాభిషేకం చేయండి. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ అనుకుంటే చాలా బాగుంటుంది. సో thank you అండి, thank you so much. శ్రీమాత్రే నమః.